ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి, మనము ఒక ఇల్లు నిర్మించాలంటే ఆ ఇంటి యొక్క స్థలము ఏ విధంగా ఉండాలి అంటే, కొంతమంది ఏమంటున్నారంటే, నేను విజిట్ వెళ్ళిన చోట, సార్ స్థలం వచ్చేసి చతురస్రంగా ఉంటే ఒక విధంగా వాస్తు, అదే విధంగా దీర్ఘ చతురస్రంగా ఉంటే ఇంకొక వాస్తు, అలా కాకుండా స్థలము మూడు భాగాలు పెరిగి ఉంటే ఒక వాస్తు ఏర్పడుతుంది కదా అని అడిగారు నన్ను. ఇది చాలా మంచి ప్రశ్న అండి ఇది. ఎందుకంటే మనము ఒక స్థలంలో ఇల్లు కట్టుకోవాలి, ఆ ఇల్లు 100% వాస్తుకు రావాలి అంటే ఖచ్చితంగా మనము ఈ విధంగా నాలుగు మూలలు ఒకే విధంగా అంటే 1:1 రేషియోలో వచ్చే విధంగా ఈ స్థలము ఉన్నప్పుడు ఇందులో మనం కట్టే ఇల్లు కూడా అలాగే చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది, చాలా వాస్తుకు అనుకూలంగా వస్తుంది. అప్పుడు మనము ఇక్కడ 90 డిగ్రీస్ అనేది వస్తుంది. ఈ విధంగా మనం ఇల్లు ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు. చతురస్రంగా ఉన్నప్పుడు ఇక్కడ ఉండే వాస్తు పురుషుడు కూడా ఏ కోణాలు కూడా సాగదీయబడకుండా కరెక్ట్ గా మధ్యస్థానంలో ఈ విధంగా వాస్తు పురుషుడుగా డిస్టర్బ్ కాకోకుండా ఉంటాడండి. ఈ విధంగా చతురస్రంగా ఉన్న స్థలాలలో మనం ఇల్లు కట్టుకుంటే దాదాపు దాన్ని 90% వాస్తుకు తీసుకురావచ్చు అండి. ఈ విధంగా చేసుకోవచ్చు. అలా కాకుండా దీర్ఘ చతురస్రంగా మన స్థలం ఉన్నప్పుడు అది ఖచ్చితంగా ఈ చతురస్రంలో వచ్చిన ఇల్లు ఇక్కడ ఏర్పడదండి. ఎందుకంటే ఇక్కడ ఈ విధంగా ఇల్లు కట్టుకున్నప్పుడు ఈ స్థలము అంటే ఇది 1:2, ఇది వచ్చేసి 1:1, అంటే 1:1 లో రేషియోలో ఉన్నప్పుడు ఒక విధంగా మనకు ఇల్లు వస్తుంది. 1:2 రేషియోలో ఉన్నప్పుడు మనకు ఇల్లు అనేది ఒక రకంగా వస్తుంది. అంటే ఇక్కడ ఉండే వాస్తు పురుషుని యొక్క ఏవైతే ఉంటాయో ఇవన్నీ మర్మస్థానాలు ఇవన్నీ సాగదీయబడతాయండి. ఈ విధంగా చేసినప్పుడు మనకు ఇల్లు ఇక్కడ అంత చక్కగా వాస్తుకు కుదరదండి. ఇక్కడ ఓన్లీ 50% వాస్తు మాత్రమే మనము అనుకూలంగా ఇల్లు కట్టుకోవచ్చు. కాబట్టి మీకు ఏమైనా అనుకూలంగా ఒక మంచి ప్లాట్ దొరికితే మాత్రం అది చతురస్రంగా ఉండే విధంగా ఒక ప్లాట్ ఎన్నుకోండి, చక్కటి ఇల్లు పడుతుంది. అంతేగాని 1:1.15 అది ఒక విధంగా పర్లేదు. 1:2 అనే దాంట్లో మనం ఇల్లు నిర్మించుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ స్థలం ఇలా దీర్ఘ చతురస్రంగా పెరిగి ఉంటుంది. కాబట్టి దీనికన్నా ఈ చతురస్రంగా ఉండే స్థలంలోనే మనం మంచి ఇల్లు కట్టుకునేందుకు మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఒకవేళ మీరు ఇదివరకే స్థలం తీసుకొని ఇల్లు కట్టి ఉంటే దాని నుంచి ఏం పెద్దగా మీరేం బాధపడాల్సింది ఏం లేదండి. ఎందుకంటే ఇక్కడ 90% వాస్తు కుదిరితే ఇక్కడ 50% వాస్తు మాత్రమే మనకి కుదురుతుంది.
కాబట్టి అంత మాత్రాన మళ్ళీ మీకేదో అయిపోతుందని మాత్రము భయపడాల్సిన పని లేదు. ఒకవేళ కొత్తగా స్థలం తీసుకొని ఇల్లు కట్టాలనుకునే వాళ్ళకి మాత్రం నేను చెప్పే ఐడియా ఏమంటే, ఈ స్థలం ఎప్పుడైనా సరే చతురస్రంగా ఉండే విధంగా ఒక మంచి స్థలం ఎన్నుకోండి, మంచి వాస్తుకు ఇల్లు కుదురుతుంది. లేదు మీకు కుదరలేదంటే అంటే 1:1.5 లో రేషియోలో ఉండే విధంగా అయినా పర్లేదు కొంతవరకు. 1:2 అనేది అంటే మన స్థలము పొడవు వెడల్పు అంటే పొడవు 100 అడుగులైతే ఆ వెడల్పు 50 అడుగులు ఉన్నప్పుడు దాన్ని మనం దీర్ఘ చతురస్రంగా భావిస్తాము. కాబట్టి అలాంటి స్థలంలో కూడా ఇల్లు అయితే వాస్తుకు ఉంటుందండి, భయపడాల్సిన పని లేదు. కానీ ఈ చతురస్రంలో ఉన్న వాస్తు అనేది ఇక్కడ రాదండి. కాబట్టి మీకు ఏమాత్రం వీలున్నా ఈ విధంగా చతురస్రంగా ఉండే ప్లాట్ను ఎన్నుకోండి, మంచి ఇల్లు కట్టుకునేందుకు ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ విధంగా 1:1, 1:2 అనేది ఉండవచ్చు. అలా కాకుండా 1:3 కూడా ఉన్నాయండి కొన్ని స్థలాలు. ఇది చాలా ఇబ్బంది అండి. ఇలాంటి స్థలాల్లో మాత్రం మనం ఇల్లు కట్టుకోకూడదు. కట్టుకుంటే చాలా అది ఏమాత్రం వాస్తుకు కుదరదండి. కాబట్టి 1:1, 1:1.5, 1:2 లాస్ట్ అంతే. స్థలము వెడల్పులో రెండు భాగాలు అంటే ఒక భాగం ఎక్కువ ఉండొచ్చు, అంతేగాని మూడు భాగాలు ఎక్కువ ఉండే విధంగా మాత్రం అలాంటి స్థలాలు మాత్రం తీసుకోవద్దండి. అక్కడ మీకు వాస్తుపరంగా మంచి ఇల్లు మాత్రం ఏర్పడదు. కాబట్టి ఈ విధంగా అందరూ చేసుకుంటారని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటూ thank you, thank you so much.